టైం పది అవుతుంది. ఆ ఒంటి మీద నైటీ అనే కవచకుండలాలు తీసేసి కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చి ఏమైనా టిఫిన్ ప్రిపేర్ చేస్తే తిందాం.
నాకు ఒంట్లో బాగాలేదండి. ఈ రోజు బయట హోటల్ నుంచి ఏమైనా టిఫిన్ తీసుకొచ్చేయండి, తిందాం.
ఒంట్లో బాగాలేదా? ఏమైంది?
నొప్పులండి, అరికాళ్ళు, పాదాలు, మోకాళ్ళు, నడుము, కడుపు నొప్పి, తలనొప్పి కూడా అండి.
సరే లేచి కొంచెం ఫ్రెష్ అయినావు.
అమ్మో, కొంచెం ఇలా కూర్చుంటే రిలీఫ్ గా ఉంది. నేను ఇంచు కదిలినా ఆ pains మళ్ళీ తిరిగి అటాక్ చేస్తాయి.
అవునా, నిజమా?
సో నేను అస్సలు ఇవాళ కదిలేదే లేదు.
దీని తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
బాగి,
మన ఏరియాలో కొత్త shopping mall ఓపెన్ అయిందంట, window shopping చేద్దాం దా, దా.
అంటే ఇప్పుడు తను కాలు కూడా తీసి కింద పెట్టలేదు, అందుకని.
One second.
ఏంటే మీ ఆయన అంతగా ఆశ్చర్యపోతున్నాడు, తెలీదా మన గురించి?
మీ గురించా? ఏంటది?
shopping అనేది మా ఆడవాళ్ళకి ఒక మెడిసిన్. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులే కాదు, పురిటి నొప్పులు కూడా మమ్మల్ని ఏం చేయలేవు. సరే, మేము వెళ్ళొస్తాం, బాయ్.
మొగుడుకు వంట చేసి పెట్టాలంటే colony లో ఉన్న ముసలోళ్ళందరి నొప్పులు నీకే వస్తాయి. కానీ shopping కి వెళ్ళాలంటే ఏ నొప్పులు ఉండవు కదా.